మీ ఇంట్లో కూడా కొంచెం స్థలం ఉంటే మీకు కావాల్సిన కూరగాయలు, పండ్లు, అనేక రకమైన కూరగాయలు, పండ్లు, పూలు లాంటివి చాలా పండించుకోవచ్చు. ఇటు చూడండి, నేను మా ఇంట్లో ఇది దానిమ్మ చెట్టు, ఇంతకు ముందుకు చూపించింది అది మిరప చెట్టు అనమాట. చూడండి, ఈ వీడియోలో మీకు మా ఇంట్లో పండించుకునే మా యొక్క చిన్న చిన్న చెట్లను మీకు చూపిస్తాను. ఇది టమాటా చెట్టు, ఇది కొత్తిమీర. మీ ఇంట్లో ఏదైనా ధనియాలు ఉంటే అవి మీరు మీ పెరట్లో వేసేయండి, అవి వితిన్ 14 to 15 డేస్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇది కలమంద, ఎప్పుడైనా హెల్త్ రిలేటెడ్లో బాగా హెల్ప్ఫుల్ ఉంటాయి. ఇది తులసి చెట్టు, ఇది ఇంకో టమాటో చెట్టు. చూడండి, ఇది తెలుసు కదా మీకు, గోంగూర చెట్టు. ఇది బంతి పూల చెట్టు. ఇలా మీరు అనేక రకమైన చెట్లను కొంచెం ప్లేస్లోనే అనేక రకమైన చెట్లను పెంచుకోవచ్చు. ఇంకా కొన్ని చెట్లు మిస్సింగ్లో ఉన్నాయి, అవి మీరు నెక్స్ట్ వీడియోలో కానీ ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తాను. ఇది పూల చెట్టు.